mesharasi వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. స్త్రీ సంతానానికి, జీవిత భాగస్వామికి బహుమతులుగా ఇచ్చే అవకాశం ఏర్పడుతుంది. గత కొంతకాలంగా వేధిస్తున్నటువంటి కొన్ని అంశాలలో పురోగతిని సాధించగలుగుతారు. స్వల్పమైనటువంటి మంచి విశేషాలను గ్రహించగలుగుతారు. ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. సహోదర సహోదరి వర్గంతో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. ఏ చిన్న అంశమైనా పెద్ద అంశమైనా పెద్దవాళ్లను మధ్యలో ఉంచి మీరు మాట్లాడగలిగితే సర్వదా మీకు శ్రేయస్కరం. ఇది గ్రహించి మెలగండి. మీ మీద చాడీలు చెప్పేవాళ్ళు, మీ మీద నిందలు వేసేవాళ్ళు ఎక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. చేపట్టినటువంటి నూతన కార్యక్రమాలలో మంచి అంశాలు ఏర్పడతాయి. మంచి శుభవార్తను వినగలుగుతారు. కార్యానుకూలత క్రమేణా ఏర్పడుతుంది. కొత్త స్నేహితులు పరిచయాల ద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. అయిన వాళ్లకు, సన్నిహితులకు బహుమతులుగా ఇవ్వటము, మీరు పొందటం అనేది జరుగుతుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం గట్టి ప్రయత్నం చేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలకు సంబంధించిన అంశాలలో స్వల్పమైన మార్పులు ఏర్పడతాయి. ఎక్కడికక్కడ ఊహించినటువంటి ఖర్చులు రావడము, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి రిజల్ట్స్ మాత్రం కనిపించకపోవడము నిరాశకు గురి చేసే అంశంగా మారవచ్చు. ఆహార నియమాలను ఉల్లంఘించడం, ఒక పద్ధతి అనేది లేకపోవడము, లైఫ్ స్టైల్ విధానాలలో మార్పులు ఏర్పడతాయి. అనారోగ్యానికి, మానసిక ఆందోళనకి కారణమయ్యే అంశాలే ఎక్కువగా ఉంటాయి. సమయానికి తినాలనిపించదు, సమయానికి నిద్రపోవాలనిపించదు, ఏ పని చేయాలన్నా ఉత్సాహం అనేది ఏర్పడకపోవచ్చు. తద్వారా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. విదేశాల నుండి మంచి శుభవార్తను వినగలుగుతారు. మీరు వెళ్ళాలా లేదా అన్న అంశాల రీత్యా కాస్తంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. గట్టి పోటీని కూడా ఎదుర్కోగలుగుతారు. మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. బ్యాంకింగ్ ఉద్యోగస్తులకు, గవర్నమెంట్ ఉద్యోగాలు రాసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. ప్రతి మంగళవారము, శుక్రవారము, ఆదివారము ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించి గుగ్గిలం పొడితో ధూపం వేయండి. అవకాశం ఉన్నవారు అమ్మవారి దేవాలయంలో నాగబంధం అనే కుంకుమతో అర్చన జరిపించి ఆ బొట్టుని ప్రతిరోజు ధరించండి. తదుపరి వృషభ రాశి.